Hello guys, welcome to the vehicle bazaar. నేను మీ Hasan, car agent, Kadapa district, Proddatur. ఈరోజు మీ ముందుకి Renault kwid vehicle అయితే సేల్కి తీసుకొని వచ్చాండి. ఒకసారి మీకు ముందుగా అవుట్లుక్ చూసుకోవచ్చు ఎలా ఉందనేసి. చాలా మంచి కండిషన్లో ఉంది. చాలామంది ఫ్యామిలీకి కార్ తీసుకోవాలనుకుంటారు, కానీ రేషన్ కావచ్చు, పింఛను అలాంటివి గవర్నమెంట్ నుంచి వచ్చే బెనిఫిట్స్ ఏమైనా పోతాయనే ఉద్దేశంతో తీసుకోరండి. అలాంటి వాళ్ళకి చాలా బాగా సరిపోతుంది ఇది. ఇది ఎల్లో బోర్డ్ అనమాట. మీకు yellow board life tax vehicle ఇది. సో మీకు ఎటువంటి గవర్నమెంట్ నుంచి వచ్చే బెనిఫిట్స్ కావచ్చు, అవన్నీ కూడా ఏం పోవు అనమాట. పింఛన్ కావచ్చు, రేషన్ కావచ్చు, అవి ఏమి కూడా. ఎల్లో బోర్డులో ఇది లైఫ్ ట్యాక్స్ వెహికల్. ఇక్కడ చూసుకోవచ్చు మీకు ఇంటీరియర్ ఎలా ఉందనేసి. మీకు ఎల్లో బోర్డు నుంచి వైట్ బోర్డులోకి మార్చుకోవాలనుకుంటే కేవలము 10,000 రూపాయలు అయితే ఖర్చు వస్తుందండి దీనికి, మరి పెద్ద కూడా రాదు. రీడింగ్ చూసుకోవచ్చు, 62,000 తిరిగింది. జెన్యూన్ రీడింగ్ ఇది. ఈ బండి ఓనర్ కూడా తీసుకోవడం కూడా రీజన్ అదే అనమాట. పింఛన్ వాళ్ళకి పోతుందనే ఉద్దేశంతో ఎల్లో బోర్డు అయితే తీసుకోవడం జరిగిందండి. ఇక్కడ చూసుకోవచ్చు మీకు, ఇక్కడ మీకు ఎయిర్ బ్యాగ్ అయితే వస్తుంది, డ్రైవర్ సైడ్ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. ఇక్కడ మీకు రెండు కూడా పవర్ విండోస్ అయితే వస్తాయి. డ్రైవర్ ఇక్కడ డ్రైవర్ సైడ్ ఒకటి, ప్యాసింజర్ సైడ్ ఒకటి, రెండు మీకు పవర్ విండోస్ వస్తాయి. సెంట్రల్ లాకింగ్ వస్తుంది. అలాగే 4 ఇండికేటరు, ఏసీ అండి. ఏసీ ప్యానల్స్ ఇవి. ఏసీ అయితే చాలా చిల్డ్ వస్తుంది. ఇది కంపెనీ వచ్చిన ప్లేయర్ అనమాట. దీనికి మీకు బ్లూటూత్ వస్తుంది, అలాగే యాక్స్పిన్ వస్తుంది, యూఎస్బి వస్తుంది, మూడు వస్తాయి. చాలా బాగుంది వెహికల్, నీట్గా ఉంది, యూస్ చేసుకున్న వెహికల్ అనమాట. పెట్రోల్ వేరియంట్ రెనాల్డ్. ఇది రెనాల్డ్ వచ్చేసి RXL అనమాట. 2019 మోడల్ వెహికల్. ఇక్కడ చూసుకోవచ్చు సీట్లు ఎలా ఉన్నాయనేసి. Black and red colour combination అండి. ఇవి రీసెంట్గా అయితే కస్టమర్ కుట్టించడం జరిగింది. ఇక్కడ కీస్ చూసుకోవచ్చు మీకు. దీనిలో కూడా మీకు సెంట్రల్ లాకింగ్ అయితే వస్తుందండి. మీకు బూట్ స్పేస్ కూడా చూపిస్తాను ఒకసారి. బూట్ స్పేస్ కూడా చూడండి ఎలా ఉందనేసి చూసుకోవచ్చు. హైడ్రాలిక్ జాకెట్స్ అయితే వస్తాయి ఇక్కడ రెండు కూడా. అవి కూడా చాలా బాగా కండిషన్లో ఉన్నాయి చూడండి, ఎటువంటి డౌన్ అయితే కావు. ఇక్కడ చూసుకోవచ్చు. దీని కింద మీకు పిల్లర్ స్పానర్ అండ్ జాక్ అయితే ఇస్తాడు. బూట్ స్పేస్ చాలా బాగా వస్తుంది, ఫ్యామిలీకి చాలా బాగా సరిపోతుంది అండి. ఎల్లో బోర్డు ఎందుకు తీసుకున్నారంటే దానికి రీజన్ కూడా ఇదే అనమాట. వీళ్ళకు బెనిఫిట్స్ గవర్నమెంట్ నుంచి వచ్చే బెనిఫిట్స్ పోకూడదు అనే ఉద్దేశంతో అటు తీసుకున్నారు. టైర్స్ చూసుకోవచ్చు, 4 టైర్లు కూడా మీకు సీల్ టైర్లు అనమాట. అవి రీసెంట్లో అయితే కస్టమర్ చేంజ్ చేయించడం జరిగింది. చాలా బాగుంది వెహికల్. ఇన్సూరెన్స్ కూడా అవైలబుల్ ఉంది. మీరు మళ్ళీ ఇన్సూరెన్స్ చేయించుకోవాల్సిన అవసరం అయితే పడదు. ఈ వెహికల్ కస్టమర్ మన దగ్గరికి పార్కింగ్ సేల్లో తీసుకుని వచ్చి పెట్టారండి. మన దగ్గర అయితే ఉంది వెహికల్. కస్టమర్ వచ్చేసి 2,70,000 రూపాయలు అయితే చెప్తున్నారు. ఇదేం ఫైనల్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్ మీకు స్క్రీన్ మీద వస్తుందో, నా నెంబర్కి కాల్ చేయండి. ఒకవేళ కాల్ లిఫ్ట్ చేయకపోతే అదే నెంబర్కి వాట్సాప్ అయితే మెసేజ్ పెట్టండి, చూసుకొని నేనే మీకు కాల్ బ్యాక్ చేస్తాను. Thank you so much.